ఇలాగా దూరం అయిపోయినటువంటి మనస్సుని మళ్ళా దగ్గరికి తీసుకొని వచ్చి మరలా ఆయన మీద పెట్టుకోండి. ఇలా పోతుంటుంది, అలా వస్తూ ఉంటుంది, పోతుంటుంది, వస్తూ ఉంటుంది. అట్లా కొంత సమయం గడిచేసరికి ఏమవుతుంది, ఈ మనస్సు పక్కకి పోవటం అనేటువంటిది తగ్గటం మొదలెడుతుంది. ఈ ధ్యాన నిడివి ఏదైతే ఉందో ఇది నెమ్మది నెమ్మదిగా పెరగటం మొదలవుతుంది. పెరగటం అంటే ఏం లే, మళ్ళీ అదే 7 సెకండ్లే. కానీ ఈ మధ్యలో వచ్చేటువంటి అవాంతరాలు ఏవైతే ఉన్నాయో అవి ఎంత వీలైతే అంత తొందరగా వాటిని దూరం చేసుకుంటూ మనం వెళ్ళిపోతుంటాం. అంటే దీన్ని దగ్గరికి తీసుకొని వస్తూ ఉంటాం అన్నమాట. దీనినే మనం సతత ధ్యానము అని చెప్పి అంటున్నాం. అలాంటి సతతమైనటువంటి ధ్యానం భగవానుడి మీద మనకి ఉంటుందా ఉండదా అనేటువంటిది ప్రశ్న. ఇప్పుడు ఆ ప్రశ్నని మన ముందు ఉంచుతూ కులశేఖరుల వారు మనకి ఒక చక్కని శ్లోకాన్ని అనుగ్రహిస్తూ ఉన్నారు. ఆ శ్లోకాన్ని మనం అందరం కలిసి ఒకసారి అనుసంధానం చేసుకుందాం. చింతయామి హరిమేవ సంతతం మంద మంద హసితాననాంబుజం నందగోపతనయం పరాత్పరం నారదాది ముని బృందవందితం. ఇప్పుడు భగవానుణ్ణి మనము నిరంతరం కూడా ప్రార్థించాలి అని చెప్పి అనుకుంటున్నామే, దానికి భగవంతుడు అడిగేటయింది, ఏమయ్యా నిరంతరం నన్ను స్మరిస్తాను స్మరిస్తాను అని అంటున్నావే, అసలు నన్ను స్మరించటానికి నీ మనస్సు ఏమన్నా శుద్ధంగా ఉందా? అశుద్ధమైనటువంటి మనసుతో నన్ను స్మరిస్తావటయ్యా నువ్వు అని అడిగేట ఆయన. అయ్యా నా మనసు ఒకప్పుడు అశుద్ధంగా ఉన్నది వాస్తవమే, కానీ ఎప్పుడైతే నీ నామస్మరణ చేశానో చెయ్యగానే ఏమైపోయింది, నాకు అంతవరకు ఉన్నటువంటి మనస్సులో ఉండేటువంటి అశుద్ధం అంతా కూడాను బయటికి వెళ్ళిపోయింది స్వామి, ఇప్పుడు నేను శుద్ధుణ్ణయ్యాను అని చెప్పి అన్నాడట. ఎందుకని? ఎప్పుడైతే స్వామి యొక్క స్మరణ చేసి మన మనస్సుని సరైనటువంటి దోవలో పెట్టుకుంటామో అలాంటి వాడే స్థితప్రజ్ఞుడైనటువంటి వాడు అని చెప్పి భగవానుడు మనకి చెప్పినటువంటి మాట. తాని సర్వాణి సంయమ్యయుక్త ఆపీతమత్సర వశేహి యస్యేంద్రియాణి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత అని చెప్పి భగవానుడు రెండవ అధ్యాయంలో మనకి తెలియచేస్తున్నాడు గీతలో. కాబట్టి మనిషిలో ఒక సరైనటువంటి ప్రజ్ఞ, భగవంతుణ్ణి ధ్యానించడానికి యోగ్యమైనటువంటి ఒక మానసికమైనటువంటి పరిపక్వత ఎప్పుడు కలుగుతాయ్యా అంటే, ఎప్పుడైతే నువ్వు మనస్సుని కేంద్రీకరింప చేసుకొని ఆ భగవానుడి మీద నీ మనస్సుని లగ్నం చేస్తావో అలాంటప్పుడు అన్నాడు. సరే, ఈ మనస్సుని లగ్నం చెయ్యాలి అని అంటే ఏం కావాలి?
అంటే భగవంతుడి మీద మనకి ఏ విధమైనటువంటి భయము ఉండకుండా ఆయన చూడగానే ఈయన మనవాడు అనేటువంటి భావన కలగాలి. భగవంతుడు అడిగేట ఆయన్ని, ఏమయ్యా నన్ను ఎలా ఎప్పుడు పడితే అప్పుడు స్మరించేస్తాను స్మరించేస్తాను అంటున్నావే, ఎప్పుడంటే అప్పుడు పోయి ఎవరింటైనా తలుపు కొట్టామనుకోండి ఏం చేస్తారు చెప్పండి? మీ పక్కింటి వాళ్ళే, మీకు బాగా తెలిసినటువంటి వాళ్ళే ఉన్నారు. ఏ సమయంలో అంటే ఆ సమయంలో వెళ్ళి వాళ్ళ కాలింగ్ బెల్ కొట్టండి. ఓసారి ఊరుకుంటాడు, రెండుసార్లు ఊరుకుంటాడు, మూడోసారి వచ్చి చడామడా తిట్టి పడేస్తాడు ఆయన. నిన్ను. ఏమయ్యా నీకు బుద్ధి ఉందా లేదా, ఏ టైంలో అంటే ఆ టైంలో వచ్చేస్తావా, ఇట్లా తలుపు కొట్టేస్తావా అని చెప్పి అడుగుతాడా లేదా మిమ్మల్ని? మరి నా దగ్గరికి నువ్వు ఎప్పుడంటే అప్పుడు నిరంతరం నీ నామస్మరణ, నిరంతరం నీ నామస్మరణ అని చెప్పి ఎప్పుడంటే అప్పుడు నన్ను పిలిస్తే నాకు కోపం వస్తుందని చెప్పి నువ్వు అనుకోవట్లా ఎప్పుడన్నాను అని అన్నాడు. అనేసరికి ఈయన అన్నాడు, మంద మంద హసితానంబుజం, స్వామి నీ యొక్క చిరునవ్వులు చిందేటువంటి ముఖం చూస్తే ఎవరన్నా భయపడతారటయ్యా అన్నట్ట. అనేసరికి భగవంతుడు అనుకున్నాడు, ఊరే ఊరే వీళ్ళందరికీ కాస్త నవ్వు మొహంతో కనపడటం కూడా పెద్ద కష్టమైపోయినట్టుందే, ఏదో పాపం వాళ్ళకి భయం లేకుండా ఉండాలి అని చెప్పి నేను కొద్దిగా చిరునవ్వులు చిందిస్తూ ఉంటే వీళ్ళు పోయి నన్ను ఇలా అనుకుంటున్నారా అని అనుకున్నాడు భగవంతుడు. అంటే నవ్వు చిందించకుండా ఉండాలంటావా, అయితే నా నవ్వు నీకంత ఆటలైపోయిందా అని అన్నట. లేదు స్వామి, నువ్వు ఎందుకని నవ్వుతున్నావో తెలుసా, నేను చేసేటువంటి స్తోత్రాన్ని చూసి ఒరే ఏమీ లేకపోయినా సరే వీడి దగ్గర ఎంత ధైర్యంగా నా గురించి ఏదో పెద్ద స్తోత్రం చేస్తున్నాను స్తోత్రం చేస్తున్నాను అంటున్నాడే, ఏమిటుంది వీడికి యోగ్యత నా గురించి స్తోత్రం చేయటానికి? ఏ యోగ్యత లేనటువంటి వాడు, ఏ యోగ్యత లేనటువంటి వాడు ఈ విధంగా నన్ను స్తోత్రం చేస్తున్నాడు అని అంటే ఏమిటి వీడి ధైర్యం, ఏమీ తెలియనటువంటి వాడు కూడా అబ్బో పెద్ద తెలివిగలవాడిని అనుకుంటున్నావే అని నా అజ్ఞానాన్ని చూసి నువ్వు నవ్వుకుంటున్నావు చూసావా, ఆ నవ్వు చాలు స్వామి.